మేరా ప్యారీ రీటా రాణి.
మస్తాన్జీ, మేరా మస్తాన్జీ, నిద్ర సుఖం ఎరగదు, ఆకలి రుచి ఎరగదు అన్నట్టు ఏం పారిపోయిందని పొద్దున్నే పరిగెత్తుకుంటూ వచ్చా.
హరే హల్లా, ఏమి చెప్పను సింగారం, రీటా రాణిని చూసేటందుకు మాది గుండె గుబేలు గుబేలు అంటుంది బాయ్. అందుకే రాత్రిరంతా నిద్రపట్టగా చచ్చిపోయినాం. తెల్లవార్లు ఒకటే కలవరింతలు. అందుకే తెల్లవారక ముందులే పరిగెత్తుకుంటూ వచ్చాం. సరసమాడేందుకు సాహిబ్ సాహిబ్ వచ్చాడని చెప్పి తొందరగా పిలు మేరా ప్యారీని.
అక్కయ్య ఊళ్ళో లేదు, మినిస్టర్ గారింటికి పోగ్రానికి వెళ్ళింది వాయ.
హరే భగవాన్, ఎంత పని చేశావు? ఎక్కడికి వెళ్ళింది సింగారం?
మీరు మీరు వస్తాను,
మేము ఇక్కడికి వస్తామని తెలిసి హెట్టా పోయింది బే.
మీరు వస్తారో సస్తారో నాకేం తెలుసు. మాటల చేతలు మీ ఇంట్లో, మావిటాల భోజనం మా ఇంట్లో అన్నట్టు. ఎప్పుడొచ్చినా మనీ మాటలు చేరాదే కానీ మనీ తేరాదే. అందుకే మడి కట్టు కూర్చుంటే అక్కకి చెప్పే గతి. అందుకే అవుట్డోర్ ప్రోగ్రానికి వెళ్ళింది బాయ్య.
హరే భగవాన్, మాది ప్యారీ రేటారాణితో ఖుషి పొందాలని మేము ఇక్కడికి వచ్చాం. ఎక్కడికి వెళ్ళింది లేదా ఇప్పుడు చూడకపోతే నీరసంగా ఉంటుంది సింగారం.
మా అక్క పుట్టినరోజుకి మినిస్టర్ గారు మూడు అంతస్తుల బేర గిఫ్ట్గా ఇస్తానన్నారు బాయ్య. అదిగో సావుకారు రంగి శెట్టి గారు వస్తున్నారు.
హరే భగవాన్, ఈ రంగయ్య శెట్టి ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు?
ఆ మీరెందుకు వచ్చారు? ఆయనే ఎందుకు వస్తున్నారు?
ఈడి దుంప తెగ, ఈడి ఇప్పుడు ఇక్కడికే వస్తున్నాడు. ఇదిగో సింగారం, నేను ఇల్లు హట్లా దాక్కుంటాను, ఏదో ఒకటి చెప్పి ఆ శెట్టి గారిని పంపించేయి.
అలాగే.
సింగారం, నువ్వు ఇక్కడున్నావా? సావుకారు రంగీశెట్టి గారు వచ్చారు, నిన్ను అర్జెంటుగా ఎట్టుండట రమ్మన్నానని రేటాతో చెప్పు.
అక్కయ్య సావుగారు ఇంట్లో లేదు చెట్టు గారు
ఎక్కడికి వెళ్ళింది?
బయట ప్రోగ్రానికి వెళ్ళింది.
ఏ మేమంతా ఇక్కడ చాలటం లేదా?
అదే అదే కా చెట్టు గారు, రేపు అక్క పుట్టినరోజుకి రవ్వల నెక్లెస్ కొనుక్కోవాలని వెళ్ళింది.
అందాక మేమంతా ఇక్కడ ఏం కావాలంట?
అలా చూస్తా, అలా కూర్చోండి. కాఫీగా చెట్టి కాఫీ తీసుకొస్తా. అక్క
ఏంటబ్బా ఇందాక నుంచి చూస్తున్నాను, ఇక్కడ అటు ఇటు కదులుతుంది. ఓ మస్తాన్ సాహెబు, నువ్వు నువ్వా?
అరే ఖైరంగయ్య శెట్టి, ఎందుకంటే గాబరా గాబరా పడుతున్నావు?
ఓ నీ ఇల్లు బంగారం గాను, ఏంటి నువ్వు ఇక్కడ దాపరిచావు?
రీటా రాణితో ఖుషి పొందాలని ఇక్కడికి వచ్చావు. నీకే ఇక్కడికి ఎందుకు సచ్చావు? అదేనయ్యా, నీకే ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నా.
రీడర్ అంతా చిన్న పన్నెండు వచ్చానులే.
అరే నాకి మస్కా కొట్టుకో శెట్టి, నేను అంతా విన్నాను. నీకే ఇంటికి వెళ్ళి నీది గుట్టు రట్టు చేసి నీది భార్యకు చెప్తాను.
మస్తాన్ సాహెబు, నీకు పుణ్యం ఉండింది, నన్ను ఇక్కడ చూసినట్టు ఎక్కడో చెప్పకు.
ఇదిగో కాఫీ,
చూడు బే, మా కాఫీ వద్దు గీఫీ వద్దు.
ఇంకేం కావాలి?
ఇదిగో శెట్టి, నీది వంద ఇటు ఇవ్వు.
ఒకటండి సాహెబు, ఇగో రెండు వందలు తీసుకో.
ఇదిగో సింగారం, ముందు మాకు ముందు ఇవ్వు.
అలాగే. అబ్బో,
మేరా పేరు రేటారాణి ఎప్పుడు వస్తుందంట?
సింగారం, ఆ ఆటని రాని ఎప్పుడు వస్తుందంటావు?
ఏమో నాకు మాత్రం ఏమి తెలుసు. తాడి చెట్టు నీడ కాదు, తగులుకున్నవాడు మొగుడు కాదని ఆ తీసుకెళ్ళినోడు వదిలిపెట్టద్దు.
ఊరికే వస్తే ఉన్నదంతా ఊడ్చేసి తిరుపతి గుండి కొట్టేలాగుంది ఈ రేటారాణి.
చూడు శెట్టి,
చూడు చూడు శెట్టి, అందాక మన సరసపడేందుకు మనకి సింగారం ఉన్నాడుగా.
సరసమే కదా సాహెబు, ఇవాళ ఎరసానికి కూడా ఈ సింగారమే.
ఆగండి భయ్య, చింత సచ్చిన పులి సోవలేదన్నట్టు ఇంకా మీ దగ్గర ఏముందరా సచ్చినోలారా?
మరీ నన్ను అంత తేలిగ్గా తీసిపారే సింగారం, ఈ మస్తానికన్నా నాలోనే ఎక్కువ సత్తా ఉంది.
హే శెట్టి, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి. అరే చూడు సింగారం, ఈ శెట్టి గాడికి అసలే అడిగేస్తే ఆయాసం, అందుకే నీకు తగిలిన రసగుండి నేనే.
ఏ దిక్కు లేకుండా అక్క మూడే దిక్కు అన్నట్టు చాలేరా మా ఐదారు చచ్చిన వాళ్ళారా.
నాది ఉడుం పట్టు.
నాది హంపట్టు.
సరసాలాపి నేను చెప్పేది వినండి.
ఏంటి?
అక్క ఒక మాట మీతో చెప్పమంది.
ఏం చెప్పమంది?
ఏం చెప్పమంది సింగారం?
అక్క పుట్టినరోజుకి సాయిబ్ గారిని రవ రత్నాల తొడిగిన రింగు, రంగీ షర్ట్ గారిని రవల్ నక్లీసు తెమ్మని చెప్పమంది.
ఏ సాహిబ్ గారిని చెంటు, చెట్టు గారిని కిరసనాలు తెమ్మని చెప్పలా?
అదేంటి చెట్టు గారు?
ఎందుకంటే పుట్టినరోజు కిరసనాలు పోసి నుప్పెట్టుకోవటానికి, సచ్చినాక శవం మీద చెంటు చల్లుకోవటానికి. నీ అమ్మ కడుపులు మాడ.
చెట్టు గారికి కోపం వచ్చినట్లుంది.
ఊరికే వస్తే ఉన్నదంతా ఊడ్చేసి తిరుపతి గుండు కొట్టేలా ఉంది రేటారాణి.
చెప్పినట్టు తెచ్చారా సరే, లేకపోతే తన్నుకు తెచ్చినా తలుపు తీయమని చెప్పమంది.
అట్టాగే తప్పుతుందా మరి?
రీటా, ఓ రీటా,
ఈడెవడబే ఇప్పుడు దాపరించాడు?
ఆయన శంకరబాబు.
అమ్మో అమ్మో, వీడి కంటపడితే ఉన్న సొమ్ము కాస్త ఓడగొట్టి ఒట్టి చేతులతో పంపిస్తాడు. ఇదిగో మస్తాను భాయ్, మనం అలా దొడ్డిదారినే పోదాంరా.
అలాగే వెళ్ళండి.
తొలినాటి రాత్రి.
రంగనా, రంగనా,
ఏంది బాబు?
చిన్నబాబు గారు ఇంకా రాలేదా?
చిన్నమ్మగారా వంటగదిలో ఆమ్లెట్లు వేస్తున్నారు బాబు.
ఈడొకడు. చిన్నమ్మ గారు కాదురా, చిన్నబాబు, చిన్నబాబు.
ఓహో, చిన్నబాబు గారా, ఇంకా రాలేదు బాబు.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ, ఒడిలోని నా చెలి సొగసారబోసే వేళ, గిలిగింత గీతాలలో అలలు కలిపినవి అందాలలో.
తొలినాటి రాత్రి చలి తీరిపోయే వేళ, శ్రీవారి అల్లరి శృతి మించిపోయే వేళ, పులకింత రాగాలెన్నో ఉరులు వేసినవి కౌగిళ్ళలో.
తొలినాటి రాత్రి
చలి తీరిపోయే వేళ
మీదే అర్జెంటుగా బీట్ కట్టి పెట్టామని, మీదే అర్జెంటుగా బీట్ కట్టి పెట్టామని.
రంగన్న, రంగన్న,
చోగ కనులే మూగ కలలై లేత గుసగుసలడేయగా.
నేను వణికేటి.
మావయ్య, రండి మావయ్య గారు, కూర్చోండి, భోజనం చేద్దురు గారు. రండి మావయ్య, భోజనం చేద్దురు.
ఈరోజు మన family doctor Ravindranath marriage day అండమ్మా. బ్రహ్మాండమైన పార్టీ ఇచ్చాడు, అందుకే రావటం కాస్త లేట్ అయింది. మీరు భోజనం చేయండి. చిన్నబాబు ఇంకా రాలేదా?
రాలేదు మావయ్య ఇంకా.
ఆఫీసు క్లోజ్ చేయగానే ఏదో మీటింగ్ ఉందని ఫోను చేసి రావటానికి లేట్ అవుతుంది ఫోన్ చేసి చెప్పాడమ్మా. బహుశా ఆ మీటింగానికి వెళ్ళి ఉంటాడు. నేను ఈ రాత్రికి బెంగళూరు వెళ్ళాలి, అర్జెంటుగా రమ్మని చెప్పాను. అయినా ఈడింకా రాలేదు. నాకు అవతల ఫ్లైట్కి టైం అవుతుంది. లోనకెళ్ళి నా బ్యాగ్ పట్టుకురా.
ఏంది బాబు బీరువా తాళాలా చిన్నమ్మ గారి దగ్గర ఉన్నాయి బాబు.
నీకు చెప్పే కన్నా నేను చేసుకున్నంత ఉత్తమం లేదురా. చెవిటి మాలోకం.
ఉండండి మావయ్య గారు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
హలో రఘురామ్, నేను బయలుదేరాను, నువ్వు కూడా బయలుదేరి ఎయిట్ ఎయిర్పోర్ట్కి వచ్చాయి. అవతల ఫ్లైట్కి టైం అవుతుంది. అలాగే ఉంటాను. చూడమ్మా, రవి రాగానే నీకోసం ఇప్పుడు దాకా ఎదురు చూసి ఫ్లైట్కి టైం అవుతుంది వెళ్ళాడని చెప్పమ్మా.
అలాగే మావయ్య గారు,
సరే వెళ్ళొస్తానమ్మా.
జాగ్రత్త మావయ్య.
అమ్మగారు, చిన్నబాబు గారి కోసమని ఇంకెంతసేపు అన్నా వీళ్ళు ఎదురు చూస్తూ కూర్చుంటారు చెప్పండి.
రంగన్న, ఇప్పటికే చాలా పొద్దుపోయింది, నువ్వు వెళ్ళి నిద్రపో ఇంకా.
ఏంది అమ్మగారు పాలు పొంగిపోతాయా? లేదండి అమ్మగారు, ఇందాకే తోడని పెట్టేసాగా.
అబ్బాబ్బా, పాలు కాదు, ఆయన వచ్చేసరికి ఏమవుతుందో ఏ టైం అవుతుందో ఏంటో. ముందు నువ్వు వెళ్ళి పోయి పడుకో.
ఓహో, పండుకోమంటారా?
ఆ
చిన్నబాబు గారు రావద్దు.
అబ్బో, ఆయన గారితో పెట్టుకుంటే ఇంకా మనం నిద్రపోయినట్టే.
నీ
ముందు నాకు నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళి పడుకోవయ్యా స్వామి.
నీలా చిన్నబాబు గారి కోసం బాగా కాసి పెట్టాను అమ్మగారు.
నీళ్లు కాదు, నిమ్మకాయ కాదు, నాకు నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళి పడుకో.
ఓహో చెప్తాం.
సుధా, సుధా, అబ్బబ్బా, ఎప్పుడు ఒకటే నిద్ర.
అబ్బా ఉండండి బాబు, నాకు బాగా నిద్ర వస్తుంది.
మరీ ఇంత మద్దు నిద్ర అయితే ఎలా? లే,
ఇప్పుడు దాకా అసలు మీరు ఏం చేస్తున్నారండి? మావయ్య గారేమో మీకోసం ఇప్పటి వరకు చూసి చూసి ఫ్లైట్కి టైం అయిపోయేసరికి వెళ్ళారు.
త్వరగా రావాలని బయలుదేరాను సుధా, కానీ అనుకోకుండా ఈరోజు ఒక ముఖ్యమైన కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యాను. అందువల్ల కాస్త ఆలస్యమైంది. అయినా ఈ విషయం డాడీకి ఫోన్లో చెప్పానుగా.
ఈరోజు కొత్త ఏముందండి, మీరు ఏ టైంకి వస్తారో తెలీదు, ఏ టైంకి వెళ్తారో తెలీదు, కానీ మీకు నాకన్నా కాన్ఫరెన్స్ మీటింగ్లు అవన్నీ ఎక్కువ. అది సరే కానీ తెలియక అడుగుతున్నాను, మీరు నిజంగానే నన్ను పెళ్లి చేసుకున్నారా లేక ఆ ఫ్యాక్టరీని పెళ్లి చేసుకున్నారా?
ఏం చేయను సుధా, నీకు తెలుసుగా ఈ మధ్య డాడీ ఆరోగ్యం చూస్తే అంతంత మాత్రంగా ఉంది. అందుకే ఫ్యాక్టరీ విషయాలన్నీ నేనే స్వయంగా చూసుకోవాల్సి వస్తుంది.
అయితే మాత్రం కొత్తగా పెళ్ళైంది, ఇంటికాడ భార్య నా కోసం ఎదురు చూస్తుంది అని తమరికి అసలు గుర్తుందా?
పిచ్చి సుధా, ఏ మగాడికైనా ప్రపంచం మొత్తం ఒక ఎత్తు అయితే కట్టుకున్న పెళ్ళాం ఒక ఎత్తు. అందాకెందుకు, ఫ్యాక్టరీలో ఉంటున్నాననే కానీ నా ధ్యాసంతా ఎప్పుడూ నీ మీదే. ఆ అన్నట్టు సుధా, నీకో శుభవార్త. కలకత్తాలో ఒక ఫర్టిలైజర్ కంపెనీ వారు డీలర్షిప్ మన కంపెనీకే ఇచ్చారు. ఇక నుండి మనకు మంచి లాభాలు వస్తాయి. అందుకే శ్రీమతి గారికి కానుకగా ఈ కొత్త చీర. మరి రాణి గారు నాకేమిస్తారు?
నేనే మీ దాన్ని అయినప్పుడు ఇంకా మీకు ఇవ్వడానికి నా దగ్గరే ఉందండి, మొత్తం తీసుకున్నారుగా. ఇప్పటికే చాలా పొద్దుపోయింది, రండి, నాకు బాగా ఆకలిస్తుంది, భోజనం చేద్దాం.
సుధా, నువ్వు ఇంకా భోంచేయలేదా?
మీరు లేకుండా ఏ రోజన్నా నేను భోజనం చేశానా?
చూడు సుధా, నీకెన్నిసార్లు చెప్పాను నా కోసం ఎదురు చూడకుండా భోంచేయమని. ఇలా టైంకి భోంచేయకపోతే నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా?
అవునా? మరి నా ఆరోగ్యం గురించి ఇంత తహతహలాడుతున్నారు, మరి మీ ఆరోగ్యం ఏమవుతుందా అని ఆలోచించరా?
నా ఆరోగ్యానికి వెరీ పర్ఫెక్ట్.
ఒట్టి కబుర్ల కోరి
కబుర్లు లేవో కారకాయలేవు కానీ
ఈ ముద్దు ముచ్చట్లు మాని అబ్బా రండి భోజనం చేద్దాము.
నాకు ఇప్పుడు ఆకలి కాలేదు. నిన్ను చూడగానే నా ఆకలి అమాంతంగా ఎగిరిపోయింది.